సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు janasena అధికార ప్రతినిధి రాయపాటి అరుణ గారు. ఈ గ్రాండ్ విక్టరీపై ఆమె స్పందన ఏంటో చూద్దాం. నమస్తే అండి అరుణ గారు.
నమస్తే అండి. మీకు Suman Tv వారికి.
బాగా Thank you. బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు విక్టరీని కదా. అసలు నిన్నటి నుంచి దొరకే దొరకలేదు మీరు మాకు.
ఎంజాయ్ తో పాటు చాలా భయం వేస్తుందండి. ఇంతకు ముందు రైజ్ అయినంతగా వాయిస్ రైజ్ అవ్వట్లే.
యా
అంటే ఆలోచన, బాధ్యత అప్పచెప్పారు, దాన్ని ఎలా తీసుకెళ్ళాలి ముందుకి అని ఒక భయం అయితే ఉంది.
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ, చాలా కరెక్ట్ చెప్పారండి, చాలా కరెక్ట్ చెప్పారు. అసలు ఇంత పెద్ద బాధ్యత తల మీదకి వచ్చినప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి అన్ని విషయాల్లోనూ. ఎంత బాగా చెప్పారు మీరు అసలు. ఆ భయంతో రాలేదా ముందుకు? కానీ వదిలిపెట్టాం కదా. నార్మల్ డేస్లో రెగ్యులర్గా మాట్లాడేవాళ్ళు మాతోటి.
డిబేట్ లో డిబేట్ లో జాయిన్ అవుతున్నాను కానివ్వండి, డిబేట్ లో కంటిన్యూ జాయిన్ అవుతున్నాను కానివ్వండి, బట్ అదే ఇంతకు ముందు అంటే వాళ్ళు తప్పు చేశారు కాబట్టి ఆ తప్పును క్వశ్చన్ చేశాము. బట్ ఈ రోజు మేము ఆ తప్పు చేయకుండా ప్రజలు ఇచ్చినటువంటి ఇంత భారీ మ్యాండేట్ కి మేము రెస్పాన్సిబుల్ గా ఉండాలి.
అవును అవును,
రాష్ట్రం చూస్తే అట్లా లేదు సిచ్యువేషన్, ఆర్థిక పరిస్థితి అలా లేదు సిచ్యువేషన్. వాళ్ళ వ్యవస్థలంతా కూడా అవినీతిమయమైపోయి ఉన్నాయి. వీటిని ఎప్పటికి సెగ్రిగేట్ చేసుకోవాలి, ప్రజలకు ఇచ్చిన హామీలు ఏ విధంగా వాళ్ళు తిరిగి మమ్మల్ని క్వశ్చన్ చేసే లోపే వాళ్ళకి నెరవేర్చి చూపించాలి అనేది ఒక ఆలోచన అయితే విపరీతంగా పడింది.
ఓకే,
అంటే మాకే ఇలా ఉందంటే కింది స్థాయిలో ఉన్న వాళ్ళకి ఇంకా అభ్యర్థులుగా పోటీ చేసి గెలిచిన వాళ్ళ పరిస్థితి అండ్ మా నాయకుడు pawan kalyan గారి పరిస్థితి, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండబోయేటువంటి సిబిఎన్ గారి పరిస్థితి ఎలా ఉండిద్దో తలుచుకుంటూ ఓకే అందట్లేదు.
కరెక్టేలేండి అది కూడా. అసలు ఇంతటి భారీ విజయాన్ని ఊహించారా అరుణ గారు?
విజయాన్ని అయితే ఊహించాం కానీ మేం భారీగా గెలుస్తామని ఊహించాం కానీ వైసీపీ ఇంత ఘోరంగా ఓడిపోద్దని ఊహించలేదు. వన్ ఫిఫ్టీ వన్ లో నుంచి Pawan Kalyan గారు మధ్యలో ఉన్న ఐదుని లాగేసి ఒకటి ఒకటి రెండు పక్కన పడతాడని గెస్ చేయలేకపోయాం. అది Pawan Kalyan గారు కానివ్వండి, chandrababu నాయుడు గారు కానివ్వండి, కేంద్రం కానివ్వండి, మధ్యలో ఐదుని లేపేసి రెండు ఒకటిని జత చేసేసింది.
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
లేదు, ఈ స్థాయిలో ఇంత ఘోర పరాభవం వైసీపీకి ఎదురైద్దని మేము ఊహించలేదు. బట్ ఇక్కడ ఏం జరిగిందంటే ప్రజల్లో ఈ స్థాయిలో పిల్లుబికింది ఒక రకమైన వ్యతిరేకత అని అర్థం అవుతుంది. అంటే ఏదైనా సరే మంచి అయినా శృతి మించితే అతే అయిద్దన్నది ఈ వైసీపీ గవర్నమెంట్ లో వాళ్ళు అనే వైసీపీ ఏదో సంక్షేమ పథకాలంటే మంచి, మీ ఇంట్లో మంచి జరిగితేనే మాకు ఓటేయండి అనే కాన్సెప్ట్ తో బయటికి వెళ్ళారు కదా. ప్రతి ఒక్కళ్ళు మా ఇంట్లో మంచి జరగలేదు కాబట్టి నీకు ఓటేయట్లేదు, కూటమికి వేస్తున్నాం అన్నట్లుగా తీర్పిచ్చారు.
యా, మీకు కూడా పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో కంప్లీట్ ఇరవై ఒకటిలో ఇరవై ఒకటి గెలుచుకొని వచ్చింది janasena. సో ఎలా అనిపిస్తుంది? అది ఎక్స్పెక్ట్ చేశారు అందరూ? పదిహేను నుంచి పద్దెనిమిది మధ్యలో అనుకున్నామని చెప్తా ఉన్నారు janasena నేతలు.
లేదండి, మాక్సిమము అంటే పద్దెనిమిది కన్ఫామ్ గా వచ్చే టికెట్లు మిగతా మూడు అనేవి టైట్ ఫైట్ లో కూడా వేవ్లో కొట్టుకొచ్చేస్తాయి.
అదే.
డెఫినెట్ గా ఇరవై ఒకటి గెలుస్తామనే భరోసా అయితే మాకుంది. అంటే గతంలో ఎప్పుడు ఎగతాళి చేస్తా ఉంటారు వైసీపీ వాళ్ళంతా, ఒక్క సీటు కూడా లేదు, ఒక్క సీటు కూడా లేదు అని చెప్పేసి. ఆ రోజు ఆ అవమానాలను తీసుకున్నాము. ఈ రోజు ఒక్క సీటు కూడా ఓడిపోకుండా వచ్చినటువంటి ఆనందాన్ని కూడా ఫీల్ అవుతున్నాం ఈ రోజు. బట్ ఆ రోజు రాష్ట్రం కోసం బాధ్యతగానే వ్యవహరించాం, ఒక్క సీటు లేకపోయినా ఈ రోజు ఒక్క సీటు కూడా ఓడిపోకుండా గెలిచి అంతకు మించిన బాధ్యతగా వ్యవహరిస్తాం డెఫినెట్ గా రాష్ట్ర రాజకీయాల్లో.
యా యా ఇప్పుడు వరకంతా కొట్లాడారు మీరు నిజం చెప్పాలంటే, ఎందుకంటే ఎక్కడ ఏది జరిగినా కొట్లాడారు. అలాగే పర్సనల్గా కూడా ఒకరినొకరు తిట్టుకున్నటువంటి పరిస్థితులు. ఇప్పుడు వాటన్నిటికీ స్వస్తి పలకాల్సిన పరిస్థితి ఆ టైం వచ్చేసింది ఇక.
డెఫినెట్ గా అండి. మహిళలు అంటే ఏదో గంగిగోవుల్లా ఉంటామని మా మీద దాడి చేద్దామని చెప్పేసి వైసీపీ ట్రై చేశారు. బట్ మేము కొమ్ములకు కొడవళ్ళు మొలిపించే రకాలని తెలియలేదు వాళ్ళకి, ఇప్పుడు తెలిసి వచ్చింది. అలాగే ఏం చేసినా సరే మౌనంగా ఉంటామని ఊహించారు. అంటే మా చేతిలో అధికారమైన ఆయుధం ఉంది, వాళ్ళ దగ్గర ఏమి ఆయుధాలు లేవు అని చెప్పేసి. సహజంగా ఎప్పుడో హిస్టరీలో చదువుకునే వాళ్ళం, పల్నాడు నాగమ్మ ఎవరో ముంజేతికి మీసాలు మొలిపించి పురుషుల్లా కొట్లాడారు అని చెప్పేసి. ఇవాళ పురుషులతో పాటు మహిళలను కూడా ఆ స్థాయిలో అటు తెలుగు మహిళలు కానివ్వండి, ఇటు Janasena వీర మహిళలను కానివ్వండి, బీజేపీ మహిళా మోర్చా వాళ్ళు కానివ్వండి, డెఫినెట్ గా ఈ రోజు రాజకీయాల్లో మహిళల యొక్క ప్రాధాన్యత ఏంటి అనేది ఈ విజయం అందరికీ తెలియజెప్పింది.
అవునండి, మీలాంటి వాళ్ళు కూడా పోటీ చేస్తుంటే బాగుండేదని వినిపిస్తూ ఉంది కొన్ని చోట్ల.
ఆ మాటలకే ఉందిలేండి, ప్రజలు అలా లేరు కదా. మాలాంటి వాళ్ళు పోటీ చేస్తే ఓట్లేసే సిచ్యువేషన్ ప్రస్తుత రాజకీయాల్లో లేదు. ఆ ట్రెండ్ ఆ ట్రెండ్ పోయింది ఎప్పుడో. వీరేశలింగ టంగుటూరి ప్రకాశం పంతులు గారి టైంలో నా అన్ని పోయాయి. ఇప్పుడు అంతా రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి గారి టైం వచ్చింది కాబట్టి ఇప్పుడు అంతా సిఆర్ లో మ్యాటర్, సిఆర్ లో మ్యాటర్ అలాంటి వాళ్ళ దగ్గర ఉండవు కాబట్టి కొంత టైం పడుతుంది. రాష్ట్ర రాజకీయాల్లో మార్పు మళ్ళీ సమూలంగా చాలా మార్పు రావాలి. అట్లాంటి మార్పు వస్తే తప్పితే నాలాంటి సామాన్యులు అసెంబ్లీలో అడుగు పెట్టడం వీలవుతుంది.
కానీ ఈసారి చాలామంది కొంతమంది నార్మల్ పర్సన్స్ కూడా, ఒక అంగన్వాడీ టీచర్ కూడా గెలిచారండి. చాలా నార్మల్ పర్సన్స్ కూడా కొన్ని చోట్ల గెలిచారు.
గెలిచారండి. బట్ అది అంతే, అది లక్ వాళ్ళకి కొంత ఆ వీల్ ఈ ఇయర్ వాళ్ళకి కలిసి వచ్చింది అంతే. మేబీ ఎవరి టైం ఎప్పుడు మనం
ఇప్పుడు అసలు కూటమి తరపున ఎవరు నిలబడినా గెలిచారండి ఆల్మోస్ట్.
గెలిచారు. అవును.
రైట్. ఇప్పుడు ఏంటి Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం అని కాదు కాదు కొద్ది కాలం చేసి తర్వాత మళ్ళీ సెంట్రల్ లెవెల్కి వెళ్ళిపోతారని ఇలా రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. మీకేమన్నా ఇన్ఫర్మేషన్ ఉందా? మాట్లాడుకున్నారా ఏమన్నా ఇంటర్నల్గా?
అంటే పర్టికులర్ గా పోర్ట్ఫోలియో ఏది తీసుకున్నప్పటికీ కూడా ప్రభుత్వంలో నాదైన డెఫినెట్ గా నా పాత్రను అయితే నేను చూపిస్తానని చెప్పేసి అయితే క్లియర్ గా చెప్పారండి కళ్యాణ్ గారు. ఆ పోర్ట్ఫోలియోలు అనేవి డిప్యూటీ సీఎం నాకు తెలిసినంత వరకు తీసుకోవాలని నేను అనుకుంటున్నాను. నాకు కళ్యాణ్ గారి గురించి నాకున్నంత అవగాహన బట్టి మేబీ ఏదన్నా ఒక స్ట్రాంగ్ పోర్ట్ఫోలియో తీసుకుంటారేమో, లేదంటే అవి తీసుకోకుండా న్యూ ఐడియల్గా అలాగే పిఠాపురం ఎమ్మెల్యే గారు కానీ కొనసాగుతూ గవర్నమెంట్ లో ఇంటర్నల్ గా భాగస్వామ్యం తీసుకుంటారు. అంటే ప్రతి నిర్ణయంలో ఆయన భాగస్వామ్యం కూడా ఉండేలాగా వ్యవహరిస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
కానీ కొంతమంది అంటున్నారు one one and half year తర్వాత ఆయన సెంట్రల్కి వెళ్ళిపోతారు, సెంట్రల్ మినిస్టర్ అవుతారు అని చెప్పేసి కూడా కొంతమంది మాటలు, రాజ్యసభకి వెళ్ళి సెంట్రల్ మినిస్టర్
ఇవన్నీ ఊహాగానాలండి. ఇప్పటివరకు కళ్యాణ్ గారి నోటి నుంచి అదైతే ఏమీ రాలేదు.
అంతేనా?
ఏ మీటింగ్, ఈవెన్ అంతర్గత మీటింగ్ లో కూడా ఇది ఏమి చర్చలు అయితే జరగలేదు.
ఓకే, చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు ఇప్పుడు Pawan Kalyan గారు ఈ విజయంలో. అసలు కూటమి రావడానికే ఆయన కీలకమైన పాత్ర, తర్వాత మళ్ళీ ఈ విజయంలో కూడా మెయిన్ భూమికను పోషి పోషించారు ఆయన.
అసలు దేశ రాజకీయాల్లో నా భూతో నా భవిష్యత్ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్, నా భూతో మేబీ నా భవిష్యత్.
అవును.
అంతటి సక్సెస్ ని అందుకున్న వ్యక్తి అంటే ఒక్కొక్కసారి ఆయన పొందినటువంటి ఆ ఓటమి ఆయనలో అంత ఆలోచనని, అంత దూరదృష్టిని, అంత కసిని, సమాజం కోసం ఎట్టి పరిస్థితుల్లో నిలబడాలి అనేటువంటి ఒక మొండితనాన్ని పెంచిందండి. చాలా సందర్భాల్లో మేమే ఆయన చూసి ఏడ్చుకున్న సందర్భాలను ఎందుకు ఈయన ఇన్ని మాటలు పడుతున్నాడు అని చెప్పేసి మేము కూడా ఆయన చూసి ఇన్స్పైర్ అయ్యి ఆయనే పడుతున్నాడు. మనం ఎంత ఆఫ్టర్ ఆల్ శతకోటి లింగాల్లో ఒక బోల్డ్ లింగం మనం, అట్లాంటప్పుడు మనం నిలబడటంలో తప్పే ఉంది, అంత పెద్ద ఆయన ఆయనే ఆయన్ని తట్టుకుని నిలబడుతున్నప్పుడు అనుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. ఆయనే మాకు రోల్ మోడల్ కింద ఉండి మమ్మల్ని అన్ని చేసి నడిపించాడు. అనిపించేది చాలా సార్లు, మనిషా రాయా, ఎందుకు ఇన్ని మాటలు పడుతున్నాడు, ఎందుకు ఇన్ని అవమానాలు తట్టుకుంటున్నాడు, ఏంది ఇన్ని దాడులు, ఇన్ని రకాల అవసరమా ఈయనకి, ఈయన నమ్ముకొని మేము కూడా ఈయన వెనకాలే ఆయన మాలో ఒక ఇంజెక్ట్ చేశాడు, సమాజ సేవ, సమాజ సేవ, ఆ సంస్థాగతమైన రాజకీయాలు, సొసైటీ కోసం మనం నిలబడాలి అని ఇట్లాంటి అంతా మళ్ళీ ఇంజెక్ట్ చేశాడు. వాళ్ళకి తీసేయాలన్నా మా వల్ల అవ్వట్లా. కొన్ని సందర్భాల్లో ఏదో ఒక ఇరిటేషన్ వచ్చేసి ఎందుకు మనకి రాజకీయాలు క్విట్ అయిపోదాం అనుకున్న సందర్భాల్లో కూడా లేదు లేదు ఆయన వెనకాల నడవాలి, సొసైటీ కోసం మనం కూడా కలబడాలి అన్న మైండ్ సెట్ ని తీసుకొచ్చేసాడు మాలో కూడా, ఇంక ఇది వదిలిపోదు. అట్లాంటి సిచ్యువేషన్ అసలు అంత నిలబడ్డాడండి ఆయన. అంత నిలబడ్డందుకు ఇవాళ ప్రజల నమ్మకం గెలుచుకున్నాడు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల నమ్మకం అని చెప్పేసి ఈ రోజు వచ్చిన ఈ విజయం ద్వారా తెలిసింది. అసలు ఇంకెక్కడ ఇండియాలో ఏ పొలిటికల్ పార్టీకి కూడా ఇప్పటి వరకు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అనేది ఏ పార్టీకి రాలేదంటే అది Janasena సాధించి అది Pawan Kalyan గారి వల్ల మాత్రమే మాత్రమే సాధ్యమైంది అంతే.
నిన్న ప్రెస్ మీట్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. పెట్టేసి నేను చాలా పథకాలు ఇచ్చాను, చాలా మందికి సర్వ్ చేశాము అన్ని రకాల సంక్షేమ పథకాల ద్వారా, బట్ వాళ్ళంతా ఏమైపోయారు, ఎక్కడ ఓటేశారు, ఎక్కడున్నారు వాళ్ళందరూ, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? అయినా అఫ్కోర్స్ పోరాటాలు ఓటములు మాకు కొత్త కాదు, అలవాటే, ఖచ్చితంగా పోరాడతామని అంటున్నారు ఆయన. దీని మీద మీ స్పందన ఏంటి?
ప్రజలు నిజంగానే కేవలం పథకాల కోసమే ఓటేస్తారు, పథకాలతోనే బ్రతికేస్తారు, పథకాల కోసమే ఎదురు చూస్తున్నారు అనుకోవడం పిచ్చితనం. ఒక ఇంట్లో ఒక వ్యక్తి ఒక యాభై వేల రూపాయలు ముప్పై వేల రూపాయలు ఉద్యోగం కోసం ఎదురు చూస్తుంటే నెలకొచ్చి నువ్వు సంవత్సరానికి వచ్చి పద్దెనిమిది వేలు ఇచ్చేసి ఇదే పథకం నేను ఇస్తాను నీకు, ఉద్యోగం ఇవ్వలేను, మీ అమ్మకి పద్దెనిమిది వేలు డబ్బులు ఇస్తాను ఆసరా పేరుతోటి, నీకు మాత్రం ఉద్యోగం ఇవ్వలేనని చెప్పేసి కూర్చోబెట్టాడు. ఆ తల్లికి, ఆ కొడుకుకి, ఆ తండ్రికి, ఆ ఫ్యామిలీకి ఆలోచన రాదంటారా? ఇప్పుడు పథకం ఇచ్చారన్నంత మాత్రాన ఇతనికి ఓట్లేస్తారంటారా? ఉద్యోగం లేని కొడుకు ఇంట్లో కళ్ళెదురుకున్నాడు కదా.
ఇట్లా ఎంతమంది ఆలోచించుకుంటారు కదా. పిల్లలు ఉన్నారు, ఆ అమ్మఒడి పేరుతో డబ్బులు వేసాడు, అమ్మఒడి పేరుతో డబ్బులు వేసినంత మాత్రాన వాళ్ళ హస్బెండ్ అట్లాంటి మందు తాగుతున్నాడు, ఆయన ఆరోగ్య కండిషన్ ఎలా ఉంది ఈ రోజు, పైగా ఇంతకుముందు ఎంత ఖర్చు చేశాడు ఆ మందు తాగడానికి, ఈ రోజు ఎంత ఖర్చు చేస్తున్నాడు, ఇదంతా ఆ భార్య ఆలోచించుకోదంటారా? ఆ ఫ్యామిలీ ఆలోచించుకోదంటారా? ఈయన అమ్మఒడి ఇవ్వగానే ఆ ఫ్యామిలీ ఓట్లు పడిపోతాయా, జరిగే నష్టాన్ని వాళ్ళు గ్రహించుకోలేరంటారా? ఇలా రాష్ట్రంలో కోకొల్లలు సమస్యలు, ప్రజలు ఏం అడుగుతున్నారు అన్నది ఏ రోజు జగన్మోహన్ రెడ్డి వినిపించుకోవాలి. నేను ఉన్నాను, నేను విన్నాను అన్నాడు కానీ ఉత్తదే, ఆయన వినలా. ఆయన ఏమి ఇవ్వాలి అనుకున్నాడో అది మాత్రమే ఇచ్చాడు. ఆయనకు అడ్మినిస్ట్రేషన్ తెలీదు, పరిపాలన తెలీదు, జస్ట్ బటన్ నొక్కడం అనే కాన్సెప్ట్ పట్టుకున్నాడు. ఆ డీబీటీ పథకాలు అనేవి డైరెక్ట్ గా అకౌంట్ లో వేయటం ద్వారా వాటితోనే ఆగిపోతే ప్రజలు నమ్మరు, ప్రజలు విశ్వసించరు, ప్రజలు ఇష్టపడట్లేదన్న విషయము ఈ రోజు వచ్చిన రిజల్ట్ ద్వారా తెలిసింది. జగన్మోహన్ రెడ్డి ఓటమి ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఉన్నటువంటి మిగతా పార్టీల నాయకులకు కూడా ఒక గుణపాఠం అండి. క్లియర్ గా కేవలం డబ్బులు వేయటం ద్వారా మాత్రమే ప్రజలు విశ్వసించరు, ప్రజలు వాటిని మాత్రమే కోరుకోవట్లేదు, అంతకు మించి వాళ్ళ అభివృద్ధి ఏదో కోరుకుంటున్నారు, భవిష్యత్తు ఏదో కోరుకుంటున్నారు. వాటిని కూడా ఇస్తేనే మళ్ళీ ఇంకొకసారి అధికారం అప్పచెప్తారు. లేదంటే నూట యాభై ఒక్క సీట్లు ఎక్కడ, ఒక్కసారిగా అన్ని సీట్లను కోల్పోయి పదకొండుకు పరిమితం అవడం ఎక్కడ, ఎంత స్థాయిలో ఓటమి ఉంటది అని చెప్పేసి ఒక ఎగ్జాంపుల్ గా ఇవాళ లెసన్ చెప్పారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రాజకీయ నాయకులకి.
ఇంత పెద్ద మ్యాండేట్ మీకు ఇవ్వడానికి కేవలం ప్రభుత్వ వ్యతిరేకతే కారణం అనుకుంటున్నారా? లేదు అంటే ఇక్కడ Pawan Kalyan గారు, chandrababu గారు, మోడీ గారు వీళ్ళందరి చరిష్మా కలిసి వచ్చి ఇలాంటి డెసిషన్ ప్రజలు తీసుకున్నారని అనుకుంటున్నారా ఈరోజు?
డెఫినెట్ గా అన్ని కలిసి వస్తేనేనండి, ఆ అన్ని చేతులు ఒకటిగా వస్తేనే అది పిడికిలై పెద్ద శబ్దంలాగా వినిపిస్తుంది. ఎందుకంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అసమర్థ పాలన ఒకవైపు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అరాచక పాలన ఒకవైపు, ఈ రెండు సందర్భాల్లో అసమర్థుడు అని తెలిసినప్పుడు సమర్థవంతమైన నాయకత్వంగా ప్రతిపక్షాలైనటువంటి Pawan Kalyan గారు, chandrababu నాయుడు గారు, మోడీ గారు కనిపించడం, అలాగే అరాచకాలు చేస్తున్నాడు అనిపించినప్పుడు మాకు వీళ్ళున్నారు అండగా, వీళ్ళ దగ్గరికి వెళ్తే మాకు మంచి జరుగుతుంది, న్యాయం జరుగుతుంది, మమ్మల్ని ఆదుకుంటారు అని చెప్పేసి ఒక ఆపన్న హస్తంగా ఇదే ముగ్గురు నాయకులు కనిపించారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. అలాగే ఆల్టర్నేట్ ఆల్టర్నేట్ అనేది స్ప్లిట్ అవ్వకుండా, అంటే జగన్మోహన్ రెడ్డి నచ్చలేదు కానీ అంతకన్నా వీకర్ గా ఉన్న ఓట్ బ్యాంక్ వైపు సామాన్యుడు వెళ్తాడు, ఆలోచిస్తాడు, నా ఓటు వేస్ట్ అవుతుందేమో వేసినా సరే, ఈ మళ్ళీ సరే పోయినసారి నూట యాభై వచ్చాయి కదా, ఈసారి కనీసం నూట ఇరవయో ఏమో వచ్చైనా సరే మళ్ళీ వైసీపీ వస్తుంది, సో నేను మళ్ళీ ఎందుకు నా ఓటు వేస్ట్ చేసుకోవడం కాన్సెప్ట్ లోకి వెళ్తారు కొంచెం థింక్ చేసేవాళ్ళు, ఒక రకంగా థింక్ చేసేవాళ్ళు. అట్లాంటి వాళ్ళకి కూడా లేదు లేదు నీకు జగన్మోహన్ రెడ్డి నచ్చకపోతే మేము కూటమిగా ఉన్నాం, నీ ఓటు స్ప్లిట్ అవ్వదు, వేస్ట్ అవ్వదు, బలంగానే ఉన్నాం అతనికన్నా మేము, నీకు సరైన ఆప్షన్ మేమే అని చెప్పేసి ఒక భరోసా నార్మల్ ఓటర్ కల్పించారు ఈ రోజు ఎన్డీఏ కూటమి ద్వారా నాయకులు. ఆటోమేటిక్ గా ఓటు అనేది కంప్లీట్ గా పోలరైజ్ అయిపోయింది.
ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే గాజు గ్లాసు గుర్తుని మీకు పర్మనెంట్గా కేటాయించబోతోంది ఎన్నికల కమిషన్.
ఎలా అనిపిస్తోంది?
ఎప్పుడు హేళన చేస్తూ ఉండేవాళ్ళు, మీకు గుర్తు లేదు, అసెంబ్లీలో స్థానాలు లేవు, మీ పార్టీకి గుర్తింపు లేదు, మీది అసలు పార్టీయే కాదు అని చెప్పేసి. ఈ రోజు Janasena పార్టీ అనేది జాతీయ స్థాయిలో వినిపిస్తోంది. నేషనల్ మీడియా కూడా Janasena గురించి, మా అధ్యక్షులు Pawan Kalyan గారి గురించి కోడై కూస్తుంది. నిన్నటి నుంచి ఏ స్థాయిలో ప్రశంసలు వినిపిస్తున్నాయో ఆ వాటిని మేము ఎంతగా విని సంతోషిస్తున్నామో ఎవరికి తెలియని విషయం ఏమి కాదు. ఇవాళ బలంగా చెప్తున్నాము, ఏదో ఒక రోజు ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించే పార్టీగా జనసేనే ఉంటది. దేశ రాజకీయాల్లో కూడా మాదైన ముద్ర వేసే స్థాయికి మా పార్టీ ఎదుగుతది. ఈలోపు మా వదిన, నాలుగో వదిన ఎవరైతే ఉన్నారో నాలుగో వదినకి క్లియర్ గా హామీ ఇస్తున్నాను, మీరు అసెంబ్లీకి రావాలి డెఫినెట్ గా, మీరు ఎగ్గొట్టడానికి వీల్లేదు. మిమ్మల్ని ర్యాగింగ్ చెయ్యకుండా మా అన్నయ్య సైడ్ నుంచి, మా అన్నయ్య నిన్న హామీ ఇచ్చాడు మీకు, అయినా సరే మేము మళ్ళీ మీకు ఆడపడుచులుగా మేము కూడా హామీ ఇస్తున్నాం, మిమ్మల్ని మా అన్నయ్య ద్వారా కానివ్వండి, మిగతా నాయకుల ద్వారా కానివ్వండి, అసెంబ్లీలో ర్యాగింగ్ జరగనివ్వం. అసెంబ్లీ సమావేశాలు అనేవి చాలా కన్స్ట్రక్టివ్ గా విలువలతో కూడిన విధంగా జరుగుతాయి. గతంలో ఐదేళ్లుగా మీరు చేసినటువంటి అసెంబ్లీ సమావేశాల్లాగా నెక్స్ట్ ఐదేళ్లు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అట్లాంటి అసెంబ్లీ సమావేశాలు చూడబోరు, చాలా విలువైన అసెంబ్లీ సమావేశాలు చూస్తారు. నువ్వు ఇది నేర్చుకోవడానికైనా సరే అసెంబ్లీకి రావాల్సిందే, ఎగ్గొట్టడానికి వీలే లేదు. ఇన్ కేస్ నువ్వు అలిగి మాత్రం రాకుండా ఉన్నావు అంటే చీరా సారే తీసుకొచ్చి ఆడపడుచుగా పులివెందులు వచ్చి నేను తీసుకొచ్చి అసెంబ్లీలో కూర్చోబెడతాం, ఇది మాత్రం కన్ఫర్మ్.
అది ఆయన ఇష్టం కదా రావాలా వద్దా అని, మీరు ఎలా డిసైడ్ చేస్తారు?
లేదండి, పులివెందుల ప్రజలు అతను గెలిపించారు, పులివెందుల ప్రజల కోసం నిలబడాల్సిన బాధ్యత ఉంది. మా సాటి ఆంధ్రుల గురించి మాకు బాధ్యత లేదంటారా? వాళ్ళ తరపున మేము పోరాడతాం అంతే. పులివెందుల ప్రజలు కూడా మా ప్రజలే.
మరి గతంలో chandrababu నాయుడు గారు కూడా రాలేదు కదండి అసెంబ్లీకి.
డెఫినెట్ గా ఆయన కూడా క్వశ్చన్ చేశాం ఆ రోజు, మీరు అసెంబ్లీలో మాట్లాడితే అసెంబ్లీ వదిలిపెట్టి వెళ్ళకూడదు. ఎప్పుడు ప్రతిపక్షం అనేది బలంగానే ఉండాలి, ఏకపక్ష నిర్ణయాలు ఎక్కడా జరగకూడదు, ప్రజాస్వామ్యానికి విఘాతం కంపల్సరీగా.
కానీ ఎలాగో ప్రతిపక్ష హోదా లేదు కదండి.
ఇప్పుడు బలమైన లేకపోతే సరే వచ్చి కూర్చొని పులివెందుల ప్రజల తరపున మాట్లాడాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉంది. ఎందుకంటే పులివెందులకు అతను శాసనసభ్యులు, ఆ శాసనసభ్యుడు ఆ శాసనసభ్యత్వాన్ని అందించినటువంటి ప్రజల కోసం వచ్చి అతను అసెంబ్లీలో కూర్చోవాల్సిందే.
చూద్దాం. Thank you అండి, thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.